ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కన్య రాశి వారికి నవంబర్ ఇరవై ఐదు ముప్పై తేదీల్లో, అలాగే డిసెంబర్ ఒకటి రెండు మూడు నాలుగు తేదీల్లో మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి, అలాగే ఈ రోజులో ఎటువంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ చాలా చోట్ల నుంచి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మీకు అందించడం అనేది జరిగింది. కాబట్టి వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మీకు జరగబోతున్నటువంటి నష్టాల నుండి, కష్టాల నుండి అలాగే మీరు తప్పించుకోవడానికి భగవంతుడి యొక్క సంకల్పం అనేది ఈ విధంగా మీకు తోడవుతుంది. అలాగే మీరు ఈ పది రోజుల్లో ఎటువంటి మార్పులను మీ జీవితంలో చూడబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. కన్య రాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే కనుక వీరు చాలా అందంగా ఉండడమే కాకుండా అసలు అందం అంటే వీరిది అన్నట్లుగా చాలా ఆకర్షణీయంగా ఎదుటి వ్యక్తులకు కనిపిస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరి ఆలోచన శైలి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు చెప్పేటటువంటి కొన్ని పాయింట్స్ అనేవి మీ జీవితంలో నిజంగా జరుగుతూ ఉంటే కనుక ఒక్కసారి ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా రోజుల నుండి కూడా మీ జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి కొన్ని విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ రాశివారు చూడడానికి చాలా అందంగా, చక్కని మొహంతో, అలాగే మంచి రూపురేఖలతోటి ఎదుటివారిని ఇట్టే ఆకర్షించే విధంగా ఉంటారు. ఇంకా వీరి మాట తీరు అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక ఒక లీడర్ లాగా ఒక నాయకత్వ లక్షణాలు అయితే ఏ విధంగా ఉంటాయో, ఆ నాయకుడికి ఉండవలసినటువంటి లక్షణాలు ఎలా ఉంటాయో వీరికి కూడా అదే నాయకత్వ లక్షణాలు అనేవి ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటాయి. వీరు పది మందిలో ఉన్నా కూడా వీరు నోరు తెరిచి ఏదైనా కానీ ఒక మాట చెప్పారు అంటే కనుక ఎదుటివారు ఆ మాటను ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఎందుకంటే వీరు చెప్పేటటువంటి మాట అనేది చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. ఇక ఆ కళ్ళల్లో భయం అనేది వీరికి అస్సలు ఉండదు. మాటల్లో కూడా ఒక రకమైనటువంటి పట్టుదల అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క మాటను చాలా ఈజీగా ఎదుటివారు నమ్మేస్తూ ఉంటారు. మీరు ఎదుటివారికి ఎప్పుడూ కూడా కలలో కూడా అపాయం చేయాలి అని చెప్పి అస్సలు అనుకోరు. అంటే ఫలానా వ్యక్తులకు కీడు చేద్దామా, నష్టం చేసేలాగా వాడిని నాశనం చేద్దామా అనేటటువంటి దురాలోచనలను అస్సలు ఎప్పుడూ కూడా కలలో కూడా ఊహించరు. అంతేకాకుండా మీ యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే అందరూ కూడా బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి భగవంతుడిని వేడుకుంటూ ఉంటారు. అంతేకాకుండా చాలా డిఫరెంట్గా ఆలోచించేటటువంటి వ్యక్తులలో ఈ రాశి వారిది మొదటి స్థానం అని చెప్పుకోవాలి. కాబట్టి మీకు ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా ఎక్కువగా కలగబోతోంది. అలాగే మీ జీవితంలో కష్టాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, బాధలు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరు నిజంగా చాలా చాలా కష్టజీవులు. చిన్నప్పటి నుండి కూడా ఎన్నో రకాల కష్టాలను చూసి పెరిగారు, కష్టాలను అనుభవించి పెరిగారు. అలాగే ప్రతిదీ కూడా ఏది అంత తేలిగ్గా అయితే మీ చేతికి దొరకలేదు. మీరు చాలా కష్టపడి సాధించుకోవాలి. అంటే ఒక చిన్న పిల్లవాడు కనుక ఒక చాక్లెట్ కావాలని తల్లిదండ్రులను అడిగినప్పుడు వాళ్ళు చాక్లెట్ ఇవ్వకపోతే ఏ విధంగా అయితే ఆ పిల్లవాడు కింద పడి ఏడుస్తూ నాకు చాక్లెట్ కావాలని చెప్పి ఏడ్చి ఏడ్చి ఏ విధంగా అయితే సాధిస్తాడో, అలాగే ఇప్పుడు మీరు కూడా అలా కష్టపడి మీరు కోరుకున్నది సాధించుకోవాలి. అలాగే మీకు కావాల్సింది ఏ విధంగా అయితే దొరకడం లేదో మీరు భగవంతుడిని ఎంత గింజుకున్నా కూడా మాకు అది కావాలి, ఇది కావాలి, మేము ఇది చేయాలని చెప్పి అడిగినా కూడా భగవంతుడు మీకు ఇప్పటి వరకు ఇవ్వలేదు అనేటటువంటి నిరాశ మీలో ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఎంత పట్టుదలతోటి అంటే క్రమశిక్షణతో ఉన్నప్పటికీ కష్టంతో సాధించినటువంటి విజయాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మీ జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేది చాలా కరువుగా కనిపిస్తుంది. అయితే కొంతమందికి చాలా తేలిగ్గా ఇవి దొరికేస్తాయి. మీకు అలా కాదండి. మీరు కష్టపడినా కానీ చాలా రోజుల నుండి మీ జీవితం అనేది మారడం లేదని చెప్పి చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. ఇక మీకు తల్లిదండ్రుల యొక్క ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి తల్లిదండ్రులకు ఉండవలసినటువంటి ప్రతి కోరిక కూడా మీ మీద ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే ప్రత్యేకించి కన్యరాశి వారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీరి గురించి మాత్రమే చెప్పడం అనేది జరుగుతుంది. అంటే మీ యొక్క తల్లిదండ్రులు మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఒక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి, మంచి లైఫ్ని లీడ్ చేయాలని చెప్పి ఇలా రకరకాలుగా మీ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. కానీ మీకు తల్లిదండ్రులు సంపాదించి పెట్టినటువంటి ఆస్తులు అనేవి కొంచెం తక్కువగా ఉంటాయి. మీరు చిన్నప్పటి నుండి కష్టాలు చూసినప్పటికీ, బాధలు చూసినప్పటికీ కూడాను మీకున్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే తల్లిదండ్రుల యొక్క సపోర్టు. మరి ఆ కష్టం అలాగే మీకోసం వారు పడినటువంటి కష్టాలు ఇవి కూడా వృధాగా పోకుండా మీరు కూడా చాలా కష్టపడి వారి యొక్క గౌరవాన్ని నిలబెట్టబోతున్నారు. అయితే ముందు ముందు రోజుల్లో మీ జీవితం అనేది చాలా ఎక్కువగా డిఫరెంట్గా మారిపోబోతుంది. అది ఏంటంటే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీరు దక్కించుకోబోతున్నారు. అంతేకాకుండా తల్లిదండ్రుల యొక్క సపోర్టు, స్నేహితుల యొక్క సపోర్ట్ అనేది మీకు కలగబోతుంది. మీరు ఏదైనా ఒక పని చేసినా కానీ, ఒక పని మొదలుపెట్టినా కానీ, వ్యాపారం స్టార్ట్ చేసినప్పటికీ కూడా అందులో ఖచ్చితంగా విజయాలను అనేది చూడబోతున్నారు. ఇంకా చెప్పాలంటే స్థల మార్పిడి కూడా జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఇప్పుడున్నటువంటి స్థలం నుండి ఎప్పటి నుండో అంటే మీరుంటున్నటువంటి ఇంటి నుండి వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వాలని, కొత్తగా ఇంటికి మారాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి స్థల మార్పిడి ఈ పది రోజుల్లో మీకు ఖచ్చితంగా జరగబోతుంది. అలాగే మీకు అదృష్టకరంగా కూడా మారిపోబోతుంది. కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు వాస్తు అనుకూలించి మీకు ఉన్నటువంటి చిన్న సమస్యలు కూడా క్లియర్ అయిపోయి అందులో కూడా మీకు ప్రతి దాంట్లో సక్సెస్ అయ్యే విధంగా వాస్తు అనేది మీకు అనుకూలించడం కూడా జరుగుతుంది. అలా ఒకదాని తర్వాత ఒకటి అదృష్టాలు అనేవి మీకు కలిసి వస్తాయి. అంతేకాకుండా కొంత అసంతృప్తి ఏదైతే ఉందో అది మిమ్మల్ని వెంటాడుతుందో ఆ అసంతృప్తికి కూడా కారణాలు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అసంతృప్తి పూర్తిగా పోవాలంటే కూడా మీరు తప్పకుండా కొన్ని విషయాలను పాటించి తీరాల్సిందే. అదేంటంటే నరఘోష, నరదృష్టి చాలా ఎక్కువగా మీ రాశి వారికి ఉంది. ఒక నరఘోష వలన అంటే నరదృష్టి అనేది ఏంటంటే నల్ల రాయిని సైతం పగలగొడుతుంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఆ అసంతృప్తి అనేది మీ మానసిక ఆరోగ్యంపై చాలా ఎక్కువగా దెబ్బతీస్తుంది. మనం ఎంతైనా మనుషులమే కదా, మనకి మానసిక సమస్యలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి. ఏ సమస్యకైనా కూడా కారణం ఏంటంటే మన వెనుక ఏదో ఒక శక్తి అనేది మనల్ని నెగిటివ్గా గురి చేస్తూ ఉంటుంది. దానివల్ల మనకు సమస్యలన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతిదీ కూడా పాజిటివ్గా జరగాలని చెప్పి ఉండదు. ప్రతిదీ కూడా మనకి నెగిటివ్గా వస్తుందంటే దానికి కారణం మనమే అని చెప్పి అనుకోకూడదు.
అయితే మీరు ప్రతి శనివారం నాడు శివాలయానికి వెళ్తూ ఉండండి, లేదంటే ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి మంగళవారం కానీ శనివారం కానీ వెళ్తారో వారి ఒంటిని ఆవహించినటువంటి నరఘోష, నరదృష్టి దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. దానివల్ల ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ చుట్టూతా ఏర్పడుతుంది. ఆ శక్తి అనేది మీ చుట్టూ ఉన్నంత వరకు, అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క కృప అనేది మీ యందు ఉన్నంత వరకు ఏ నరఘోష కానీ నరదృష్టి కానీ మిమ్మల్ని తాకలేదు. అలాగే మీరు స్వామివారి యొక్క సింధూరాన్ని తప్పకుండా నుదుటిపై ధరించండి. అలాగే ఈ విషయాన్ని తప్పకుండా మర్చిపోకండి. మీరు నిత్యం కూడా బయటకు వెళ్ళేటప్పుడు నుదుటిన సింధూరాన్ని పెట్టుకుని బయటకు వెళ్ళండి. ఇంకా ఏదైనా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక పసుపు నిమ్మకాయని జేబులో వేసుకుని బయటకు వెళ్ళి మరలా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని తీసి ఇంటి బయటని ఎడమ చేతి వైపు మూడు సార్లు, అలాగే కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పేసుకొని ఆ నిమ్మకాయని దూరంగా విసిరేసి కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. దీనివల్ల నరదృష్టి, నరఘోష అనేవి మిమ్మల్ని తాకకుండా ఉంటాయి. అంతేకాకుండా ప్రతి చిన్న విషయాన్ని, ప్రతి పెద్ద విషయాన్ని కూడా మనవారే కదా అని చెప్పి ఎవరితో చెప్పుకోకండి. ఈ విషయంలో మీరు చాలా ఎక్కువగా అంటే ప్రతిదీ కూడా అందరికీ చెప్పుకొని అందరిలో కూడా అవమానపడుతున్నారు. కుటుంబీకులు కానీ లేదంటే ప్రత్యేకించి నా అనుకున్న వారికి మాత్రం ఈ విషయాలు చెప్పుకోకండి. మీరు అనుకున్నంత మంచిగా అయితే ఇప్పుడున్నటువంటి లోకం అయితే లేదు, ఇప్పుడున్నటువంటి జనరేషన్ అస్సలే లేదు. ఎవరికైనా కానీ మీ యొక్క సమస్యలు తెలుసుకొని, మీ యొక్క బలం బలహీనతలు తెలుసుకొని మరలా వారే మీ మీద అలుసుగా కొంచెం మాట్లాడడం, లేదంటే మీ యొక్క బలహీనతలు వేలెత్తి చూపించి మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి మిమ్మల్ని చులకన చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎవ్వరికీ కూడా అంత ఈజీగా లొంగకండి. ఇక్కడ మీరు స్ట్రాంగ్గా ఉండాలి అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఈ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉండాలి కూడా. కొన్ని గ్రహాల స్థితిగతుల యొక్క మార్పుల వల్ల, కొన్ని మానసికమైనటువంటి డిస్టర్బెన్సెస్ వల్ల అప్పుడప్పుడు మీరు కొంత నిరాశకు, మానసిక అశాంతికి లోనవుతూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే మీ మానసిక స్థితిని మీరు బలపరుచుకోవాలి. మీకున్నటువంటి అదృష్టం ఏంటంటే సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు, అంతేకాకుండా పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. మీరు గుర్తుంచుకొని ప్రతి ఆదివారం కనుక ఆదిత్య హృదయం పఠించినా, లేదంటే సూర్య భగవానుడికి ఉదయం నిద్రలేచి శుచిగా స్నానం చేసి ఆ సూర్యుడు ఉదయిస్తూ ఉన్నప్పుడు కనుక మీరు నీటిని అర్ఘ్యంగా సమర్పించి సూర్య భగవానుడికి కనుక నమస్కరించినట్లయితే మీకంతా శుభమే జరుగుతుంది. అంటే మీరు ఏ పనైనా స్టార్ట్ చేస్తే దాంట్లో చాలా చక్కగా కలిసి వస్తుంది. అలాగే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ఓం నమః శివాయ అనేటువంటి శివ పంచాక్షరి మంత్రాన్ని జపించినా కూడా మీకు ఆ రోజంతా హ్యాపీగా గడిచిపోతుంది. కన్యరాశి వారు శివుడిని ఆరాధించడం వల్ల అత్యద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయని మన జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. శివుని యొక్క ఆరాధనతో మీ యొక్క వ్యక్తి జీవితంలో శాంతి, ధైర్యం, ఆరోగ్యం మెరుగుపడతాయి. భక్తులు కోరిన కోరికలు తీరుతాయని శివుడు త్వరగా అనుగ్రహించే దేవుడు కాబట్టి కన్యరాశి వారు మనస్ఫూర్తిగా ఆరాధిస్తే వారి సంకల్పాలు నెరవేరుతాయని చెప్తారు. శివుడి అనుగ్రహం వల్ల కన్యరాశి వారికి జీవితంలో మంచి పురోగతి లభిస్తుంది. ముఖ్యంగా వృత్తి వ్యాపారంలో ఎదురయ్యే చిన్న చిన్న కష్టాలు, నష్టాలు తొలగిపోయి క్రమంగా పెద్ద మొత్తంలో లాభాలు వస్తాయని చెప్తున్నారు. ఈ రాశివారు సోమవారం రోజు శివుడికి ప్రత్యేకంగా అభిషేకం చేయడం వలన మీకున్న కుటుంబ కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. కన్యరాశి వారు శివుడి అనుగ్రహం పొందడానికి కార్తీక మాసంలో లేదా మహాశివరాత్రి వంటి పర్వదినాల్లో లేదా నిత్యం శివ పురాణం చదవడం లేదా వినడం ద్వారా అత్యద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ప్రతిరోజు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా మీకున్న సమస్యలు, బాధలు, కష్టాల నుండి త్వరగా ఉపశమనం పొందవచ్చని చెప్తారు. అయితే ఒక స్త్రీ కారణంగా మీకు రాబోయే పది రోజుల్లో అంటే ముఖ్యంగా ఎస్ అనే అక్షరమున్న స్త్రీ కారణంగా ఎస్ అనేటటువంటి అక్షరం ఉంది కదా అని చెప్పి అందరినీ కూడా తప్పు పట్టకండి. మీకు ఎవరైతే చెడు చేస్తున్నారో, మీ చెడుని ఎవరైతే కోరుకుంటున్నారో, మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, మీకు ఇట్టే అర్థమైపోతుంది. కాబట్టి ప్రతి అడుగును మిమ్మల్ని బాగా గమనిస్తున్నారు. ఎవరనేది మీ మనసుకు తెలుస్తుంది. ఏ వృత్తిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ మీకు ఎంత ఆదాయం వస్తుంది, మీరు ఎక్కడ ఉంటున్నారు, ఎలా కష్టపడుతున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడ సుఖపడుతున్నారు, ఇవన్నీ కూడా వారికి కావాల్సిందే. కాబట్టి వారు ఏంటంటే ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉన్నవారు మిమ్మల్ని అనగదొక్కాలని చెప్పి, నాశనం చేయాలని చెప్పి, మిమ్మల్ని ఎదగకుండా చేయాలని, మీరు ఎప్పుడూ కూడా అనారోగ్య పాలైపోతూ ధనమంతా వృధా చేసుకుంటూ ఉండాలని చెప్పి ఇలా ఆలోచిస్తూ మీతో మంచిగా ఉంటూనే మీ వెనుక ఏంటంటే గోతులు తవ్వుతున్నారు. కాబట్టి ఆ యొక్క ఎస్ అనేటటువంటి పేరుతో అక్షరం ఉన్నటువంటి స్త్రీతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ నేను అందరి గురించి కూడా చెప్పట్లేదు, కేవలం ఎస్ అక్షరం ఉన్న వాళ్ళు చాలామంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. కానీ కొంతమంది మాత్రమే మీకు దగ్గరగా ఉన్న వాళ్ళు, మీకు పరిచయం ఉన్నా కూడా ఆ పరిచయం ద్వారా అనుభవం అనేది ఒకటి ఏర్పడుతుంది కదండి. ఆ అనుభవం అనే విషయం మీకు బాగా క్లారిటీగా తెలుస్తుంది. కాబట్టి ఆ స్త్రీకి మాత్రం కొంచెం దూరంగా ఉండడం చాలా ముఖ్యం. ఆ స్త్రీతో ఎప్పుడు కూడా బలం, బలహీనతలు ఏవి కూడా చెప్పుకోకండి. ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఇక మొహమాటాలు అటువంటివి అస్సలు పెట్టుకోకండి. ఎందుకంటే ఇప్పుడు మనం మొహమాటానికి పోయే రోజులు అస్సలు కాదు. మనల్ని మనం జాగ్రత్త పరుచుకునేటటువంటి రోజులు ఇవి. కాబట్టి మీరు స్ట్రాంగ్గా ఉండాలని విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక రాబోయే పది రోజుల విషయానికి వస్తే కనుక మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చిన్న పెద్ద బిజినెస్ చేసుకునే వారికి అందరికీ కూడా బాగుంటుంది. చాలా బాగా కలిసి వస్తుంది. ఎటువంటి ఇబ్బందులు అనేవి కనిపించడం లేదు. కాకపోతే మీరు కొంచెం కష్టపడాలి. కష్టపడితేనే ఫలితం వస్తుంది. కుటుంబ విషయానికి వస్తే కుటుంబంలో కొన్ని చిన్న చిన్న కలహాలు, కొంచెం మనశ్శాంతి లేకుండా ఉండడం, కొంచెం వీటి వల్ల సరిగ్గా మీకు తిండి సహించకపోవడం, నిద్ర సరిగ్గా రాకపోవడం, ఇటువంటివి కూడా మీరు ఫేస్ చేసి సఫర్ అవుతారు. వీటిని మనసుకు తీసుకోకండి. ఎందుకంటే కుటుంబం అన్నాక కొన్ని బరువు బాధ్యతలు, కొన్ని కష్ట సుఖాలు, కొన్ని మాట పట్టింపులు అనేవి వస్తూ ఉంటాయి. ఇవన్నీ సహజమే. కాబట్టి అవన్నీ ఎక్కడివి అక్కడే వదిలేస్తే మీకు కూడా బాగుంటుంది. మీ యొక్క మానసిక స్థితి అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. అప్పుడు ఏ సమస్య అయినా కానీ మీరు ఎదుర్కొంటారు. కాబట్టి కొంచెం దీని గురించి ఆలోచించుకొని మీరు స్ట్రాంగ్గా ఉండండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఎక్కడా కూడా కనిపించడం లేదు. కుటుంబ సభ్యులతో ఉల్లాసకరమైన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. గృహ సంబంధ కార్యక్రమాలు ముందుకు సాగుతాయి. భాగస్వామితో లేదా సన్నిహితులతో చిన్నపాటి భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది. మీ మాట తీరులో సంయమనం పాటించాలి. ఆత్మవిశ్వాసం పెరుగుదల మరియు మీరు చేసిన కృషికి తగిన ప్రతిఫలం పొందే అవకాశం ఉంది. వ్యాపారంలో కొత్త మార్గాలు తెచ్చుకోవచ్చు. పెట్టుబడులు లేదా ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త అవసరం. చిన్న చిన్న ఆటంకాలు ఎదుర్కోవచ్చు. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్రేమికుల పరంగా చూస్తే ప్రేమికుల పరంగా కూడా చాలా చాలా అనుకూలంగానే కనిపిస్తున్నాయి. కొన్ని చిన్న చిన్న అవాంతరాలు ఎదురైనప్పటికీ కూడా మరలా తిరిగి సర్దుకుంటాయి. అలాగే విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే విద్యార్థులు కొంచెం కష్టపడాలి. కష్టపడితేనే వీరికి ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఈ సమయంలో మీరు తీసుకునే తెలివైన నిర్ణయాలు మరియు మీ కఠోర శ్రమ కారణంగా వ్యాపారంలో పెద్ద లాభాల సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. చిన్న చిన్న నష్టాలు ఎదురైనా అవి తాత్కాలికమైనవి. దీర్ఘకాలంలో లాభమే ఉంటుంది తప్ప మీ పనితీరుతో ఇతరుల నుండి గుర్తింపు మరియు ప్రశంసలు పొందుతారు. మీ నిజాయితీ మిమ్మల్ని రక్షిస్తుంది. వ్యాపార అభివృద్ధికి కొత్త మార్గాలు తెచ్చుకునే అవకాశం ఉంది. కొత్త భాగస్వామ్యాలు లేదా పెట్టుబడుల గురించి చర్చలు సాగించేందుకు ఇది ఒక మంచి సమయమని చెప్పుకోవాలి. నవంబర్ నెల ఈ పది రోజులు ముఖ్యమైన వాణిజ్య నిర్ణయాలు తీసుకోవడం మరింత ప్రయోజనకరంగా ఉంటుందని ఈ పది రోజులు ప్లానింగ్ మరియు చర్చలకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా మహిళా భాగస్వాములు లేదా సహ ఉద్యోగుల సహాయ సహకారాలతో వ్యాపారంలో లాభాలు గణించే అవకాశం ఉంది. ఉద్యోగులకు ఈ సమయం గుర్తింపు మరియు ఆత్మవిశ్వాసం పెరుగుదలను సూచిస్తుంది. మీరు చేసిన అపారమైన శ్రమకు తగిన అద్భుతమైన ప్రతిఫలం లభిస్తుంది. మీ పనితీరుతో కార్యాలయంలో ఉన్నతాధికారుల నుండి లేదా సహోద్యోగుల నుండి గుర్తింపు పొందుతారు. సాధారణంగా ఉద్యోగపరంగా నెల మొత్తం సాధారణ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ ఈ పది రోజులు మీకు సానుకూల శక్తిని ఇస్తాయి. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. ఇది మీ కెరియర్లో మరింత చురుగ్గా ముందుకు సాగడానికి సహాయపడతాయి. అలాగే మీరు ఉద్యోగం మారడం గురించి ఆలోచిస్తున్నట్లయితే అందుకు సంబంధించిన ప్రయత్నాలు చేయడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక ఆరోగ్యం సాధారణంగా మెరుగ్గా ఉంటుంది. ఆత్మవిశ్వాసం రెట్టింపు అవ్వడం వల్ల మానసిక ఉల్లాసం లభిస్తుంది. ఆహారం మరియు పానీయాల విషయంలో నిర్లక్ష్యం వహించకూడదు, లేదంటే అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది. ఇలా ఓవరాల్గా ఈ పది రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు అనేవి కూడా తగిలేటటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో కొంచెం ఆలస్యమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీరు వాడుతున్నటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో అది కంటిన్యూ చేసుకోండి. డాక్టర్ చెప్పినటువంటి సలహాలను పాటించండి. కాస్త ఆరోగ్యపరంగా అన్నిట్లో కూడా కొంచెం జాగ్రత్తలు పాటించవలసినటువంటి అవసరం ఉంది. దానివల్ల మీకు చాలా వరకు బెటర్ అనిపిస్తుంది. తొందరగా ఫలితాలు అనేవి మీరు తెలుసుకుంటారు. అనారోగ్య సమస్యలు వస్తే వాటిని నెగ్లెక్ట్ చేయడం కంటే కూడా వెంటనే దానికి రియాక్ట్ అయిపోయి మనం దానికి తగినటువంటి చికిత్స తీసుకుంటే మీ హెల్త్ కూడా బాగుంటుంది. అలాగే ఈ పది రోజుల్లో మీకు వివాహ యోగాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎటువంటి డౌట్ అనేది లేదు. మర్చిపోకుండా ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికైతే వెళ్ళండి. అలాగే కన్య రాశి వారికి శివుడి ఆరాధన అత్యంత శ్రేయస్కరం. కాబట్టి ఈ రోజుల్లో వీలైతే శివాలయాన్ని సందర్శించి లేదా ఇంట్లో శివలింగానికి అభిషేకం చేయడం చాలా మంచిది. అలాగే సూర్య ధ్యానం లేదా సూర్య నమస్కారాలు చేయడం వల్ల మీ శక్తి పెరుగుతుంది మరియు సానుకూల ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పు, ఎండు మిరపకాయలతో మీరు దిష్టి తీసేసుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు సింధూరం పెట్టుకొని వెళ్ళడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఏదైనా ఊరి ప్రయాణం చేసేటప్పుడు పసుపు, నిమ్మకాయని జేబులో పెట్టుకొని వెళ్ళండి. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. అలాగే చిన్న చిన్న విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఉంటే ఈ రాశి వారికి అత్యద్భుతంగా ఉంటుంది, మంచిగా కలిసి వస్తుంది. అలాగే మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా మీరు చేసుకోగలుగుతారు. ఎందుకంటే మన మనసులో డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు పెట్టుకొని మనసుని పాడు చేసుకుంటూ అదే పనిగా ఎవరో ఏదో అంటున్నారని చెప్పి మనం మనసును మనమే బాధ పెట్టుకుంటూ అదే పనిగా ఏడ్చుకుంటూ ఉన్నామనుకోండి, మనల్ని ఇంకా ఎక్కువగా దెబ్బతీయాలి అని చెప్పి, అలాగే మన మానసిక స్థితిని మన ఆలోచనలని వాడుకోవాలని చెప్పి చాలామంది చూస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారికి మనం అవకాశము ఇవ్వకూడదు. మనం ఏంటి, మన పని ఏంటి, అలాగే మనం ఎలా ఉంటున్నాం, మనం ఎంత స్ట్రాంగ్గా ఉంటున్నాం అనేది మన మనసుకి తెలుసు. అలాగే మనం ఏ పని చేస్తున్నాం అనేది భగవంతుడికి తెలుసు. కాబట్టి ఒకరు విమర్శిస్తున్నారని, లేదంటే ఒకరు ఏదో మనల్ని బాధ పెడుతున్నారనో, భయపెడుతున్నారనో, మభ్య పెడుతున్నారనో అని చెప్పి వారికి మనం లొంగామనుకోండి, మన జీవితం మొత్తం లొంగిపోతుంది. కాబట్టి అటువంటి వారికి ఎదురు తిరిగి గట్టిగా సమాధానం ఇవ్వాల్సిన టైం ఇది. అలాగే వారి ముందు బేషుగ్గా నిలబడగలగాలి. అప్పుడే మన జీవితం అనేది మన చేతుల్లో ఉంటుంది. మనం అనుకున్నట్లుగా మనం జీవించగలుగుతాం. ఒకరి కింద బ్రతకాల్సినటువంటి అవసరం లేదు. ఒకరి ద్వారా మనం మాట పడవలసినటువంటి అవసరము అంతకన్నా లేదు. మీ జీవితం మీ చేతిలో ఉంటుంది. కాబట్టి మీకు నచ్చినట్లుగా ఉండండి. మీకు నచ్చినటువంటి పనులను చేయండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఎవరో ఏదో అంటున్నారని మనసులో ఊరికి బాధ పెట్టుకొని కష్టపెట్టుకుంటూ కూర్చోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.